చంద్రబాబు మీడియా మేనేజ్మెంట్లో కింగ్ అని అందరూ అంటుంటారు. అయితే తాజాగా ఆయన చేసిన ఒక పని ఆయనను అడ్డంగా బుక్ చేసేసింది. ఇంతకీ ఏం జరిగిందంటే, తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu ఇటీవల ప్రజల్లోకి వెళుతూ పలు ఆసక్తికరమైన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇందులో భాగంగానే ఆయన దళితులు మెకానిక్ షాప్లకు హఠాత్తుగా వెళ్లినట్లుగా కనిపించింది. ఆయా వర్గాల ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకోవడమే కాకుండా వారికి తక్షణ సహాయం కూడా అందించారు. దీంతో చంద్రబాబు ప్రజల పట్ల ఎంతగానో సానుభూతి చూపిస్తున్నారని పలువురు అభిప్రాయపడ్డారు. అయితే ఇక్కడే చంద్రబాబు అడ్డంగా దొరికిపోయారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి పేర్ని నాని సంచలన ఆరోపణలు చేశారు. చంద్రబాబు ఆకస్మికంగా ఎక్కడికి వెళ్లలేదని, ఇదంతా ముందే పక్కాగా వేసుకున్న పథకం ప్రకారమే జరిగిందని ఆయన ఆధారాలతో సహా నిరూపించారు. పేర్ని నాని విడుదల చేసిన వీడియోలు, ఫోటోల్లో అనేక విషయాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. చంద్రబాబు మాత్రమే కాదు, ఆయనను కలిసిన లబ్ధిదారుల చొక్కాలకు కూడా ముందుగానే మైకులు అమర్చి ఉండడం గమనార్హం. ఒక వ్యక్తిని చంద్రబాబు కలుసుకునే కొన్ని క్షణాల ముందే సహాయకులు అతడి చొక్కాకు మైక్ పెడుతున్న దృశ్యాలు కూడా వైరల్ అవుతున్నాయి. దీంతో చంద్రబాబు ప్రజల వద్దకు నిజంగా వెళ్లలేదని, కేవలం పబ్లిసిటీ స్టంట్ కోసమే ఇలాంటి డ్రామాలు ఆడుతున్నారని స్పష్టంగా అర్థమవుతోందని పేర్ని నాని అన్నారు. చంద్రబాబు మీడియా మేనేజ్మెంట్ను ఉపయోగించి ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారని ఆయన విమర్శించారు. మొత్తానికి చంద్రబాబు హఠాత్తుగా దళితులు మెకానిక్ షాపులకు వెళ్లిన వ్యవహారం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. వైసీపీ నేతలు దీనిని ఆధారాలతో సహా బయటపెట్టడంతో చంద్రబాబు ప్రజల్లో ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఈ ఘటనతో చంద్రబాబు మీడియా మేనేజ్మెంట్ నైపుణ్యం మరోసారి ప్రశ్నార్థకమైంది.
కారులోంచి వెళ్ళేప్పుడే గుడ్ మార్నింగ్ అని మా వాడు వెళ్ళేవాడు కేతిరెడ్డి. చేపుకో మైక్ ఉండేది. ఇదే మైక్ చూడండి, చంద్రబాబు చేతికి మైక్, చొక్కాకి మైక్ ఎందుకు కొడతాండి మైక్? సడన్ గా దిగి వెళ్ళాడు. ఆయనకి గబాలన ఏదో పేద కుటుంబం కనపడిందన్న డ్రామా సీన్ క్రియేట్ చేసే కోసం గబాలని కారు ఆపి ఈయన ఒక్కడే వెళ్ళాడు. ఒక్క సెక్యూరిటీ వాడు దిగడు ఏ కారులోంచి. సరే వెళ్ళాడు. సరే చంద్రబాబు వదిలే గాలికి వదిలేశారు, వెళ్ళాడు. మైక్ ఎందుకు ఉంది? మైక్ ఈయన ఒక్కడికే కాదు, చూడండి ఒక ఫోటోలో ఆయనతో ఇంకో కుర్రాడికి కూడా ఉంది. ఎక్కడ ముందే ఎక్కడ మైక్, అక్కడ ఆ ఇంటో కుర్రాడికి మైక్ ఎందుకు వచ్చింది? కూర్చున్న కుర్రాడికి ఉంది చూడండి. అంటే ఎంత ప్రీ ప్లాన్డ్ డ్రామా.